కూటమి ప్రభుత్వం పింఛన్లను తొలగించి మా పొట్ట కొట్టొద్దు. ఆర్డీఓ కార్యాలయం వద్ద భారీ వికలాంగుల ధర్నా. తొలగించిన పింఛన్లను పునరుద్ధరించాలి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పలివెల రాజు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితో వేలాది మంది వికలాంగులు, వృద్ధులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు కూరుకుపోతున్నారు. పింఛన్ల జాబితాలను ఒక్కసారిగా కత్తిరించి అనేక మంది క్రమం తప్పకుండా రావాల్సిన పింఛన్లను ఆపివేయడం క్రూరమైన చర్య. ఇది వికలాంగుల హక్కులపై దాడి చేసినట్టే. రామచంద్రపురం ఆర్డీఓ కార్యాలయం ఎదుట గురువారం వికలాంగుల సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా పింఛన్ హక్కు మాకెందుకు కత్తిరింపు, పింఛన్ తొలగించిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, నిర్లక్ష్యపు నిర్ణయాలు వెనక్కి తీసుకోండి, హక్కులను కాపాడండి అంటూ నినాదాలు చేశారు. దివ్యాంగుల హక్కుల వేదిక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు పలివెల రాజు, దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ అధ్యక్షుడు ముత్యాల పోసి కుమార్ వారికి మద్దతుగా పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు, బీసీవై పార్టీ బర్లా శ్రీనివాస్ యాదవ్ తదితరులు మాట్లాడుతూ పింఛన్ రద్దుతో వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు రోడ్డున పడ్డారని, సరైన ఫీల్డ్ వెరిఫికేషన్ లేకుండా పింఛన్లు ఆపడం క్రూరమైన నిర్ణయమని అన్నారు. మూడు వేల పెన్షన్ మొత్తానికి ఆరు వేల రూపాయలకి పెంచితే దివ్యాంగుల కూటమి ప్రభుత్వ నాయకులకు పాలాభిషేకం చేశారని, పదిహేను నెలలు తిరక్కముందే అనర్హత పేరుతో లక్ష మంది పైగా దివ్యాంగుల పెన్షన్ తొలగించడం అన్యాయమని అన్నారు. తొంభై శాతం వారికి నలభై శాతం వారికి యాభై శాతం వేశారని, యాభై శాతం వారికి ముప్పై శాతం, నలభై శాతానికి వేసి ఆరు వేల నుండి పదిహేను వేల రూపాయలు రాకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
సిగ్గు వికలాంగుల పెన్షన్ తొలగిస్తారా? కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత వికలాంగుల పెన్షన్ తొలగిస్తారా? న్యాయం చేయాలి దివ్యాంగులకు, న్యాయం చేయాలి దివ్యాంగులకు. క్రిమినల్ కేసులు నమోదు చేయాలి డాక్టర్ల మీద, పెన్షన్ తొలగించిన డాక్టర్ల మీద క్రిమినల్ క్రిమినల్ కేసులు నమోదు చేయాలి డాక్టర్ల మీద. కూటమి ప్రభుత్వం మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలా? కూటమి ప్రభుత్వం మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలా? పెన్షన్ తొలగించిన చంద్రబాబు మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలా? పెన్షన్ తొలగించిన చంద్రబాబు మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలా? దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత. తొలగించిన పెన్షన్లు వెంటనే ఇవ్వాలి, తొలగించిన పెన్షన్లు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలా పెన్షన్లు? వికలాంగులందరికీ పెన్షన్లు ఇవ్వాలి, వికలాంగులకి అందరికీ పెన్షన్లు. దివ్య.